Preview, preview, preview.
Welcome back to V news. నా పెద్ద కొడుకు విజయ్ కు అనకాపల్లి ఎంపీగా అవకాశం ఇమ్మని అధిష్టానానికి దరఖాస్తు చేసుకున్నానని సంచలన కామెంట్స్ చేశారు మాజీ మంత్రి అయ్యన్న. నర్సీపట్నంలో నిర్వహించిన మకరజ్యోతి ఉత్సవాల్లో తన తనయుడు విజయ్ రాజకీయ ప్రవేశంపై మాట్లాడిన మాజీ మంత్రి అయ్యన్న, అయ్యన్న కొడుకుగా ఎంపీ టికెట్ ఇవ్వొద్దు అని అన్నారు. టాలెంట్ ఉంటేనే ఇవ్వమని అడిగానని అన్నారు. అన్ని భాషల్లో ప్రావీణ్యం ఉందని, ఇంగ్లీష్, హిందీ, తెలుగులో చక్కగా మాట్లాడే విజయ్ రాజకీయంగా ఉన్నత విద్యాభ్యాసం చదివాడని అధిష్టానానికి చెప్పానని అన్నారు. అధిష్టానం టికెట్ ఇస్తే ప్రజలంతా నన్ను ఆదరించినట్టే విజయ్ కు సహకారం అందించాలని కోరారు. రాష్ట్ర స్థాయిలో నాకు గుర్తింపు రావడానికి కారణం ఎన్టీఆర్ తర్వాత నా నియోజకవర్గ ప్రజలే అని అన్నారు.
విశాఖ నర్సీ అనకాపల్లి ఎంపీగా నా పెద్ద కొడుకు విజయ్ కావాలని చెప్పి అప్లికేషన్ పెట్టారు. అప్లికేషన్ పెట్టారు. అప్లికేషన్ పెట్టారు అంతే, వచ్చేసి అనుకోకండి. అప్లికేషన్ పెట్టా పెద్ద రూల్. అయితే నేను అంతా ఒక మాట చెప్తాను, అయ్యన్న పాత్రుడు కొడుకుగా ఎంపీ సీట్ ఇవ్వద్దు, ఆడి టాలెంట్ ఉందా లేదో చూసేమని అడిగాను పెద్ద ఆయన. అయ్యన్న పాత్రుడు కొడుకుగా ఎందుకు? ఆడి టాలెంట్ ఉందా చూడు, టాలెంట్ ఉంటే ఈ అనకాపల్లి ఎంపీగా చేస్తాడు. పార్లమెంట్ లో బ్రహ్మాండంగా ఇంగ్లీష్ లో, హిందీలో, తెలుగులో బ్రహ్మాండంగా మాట్లాడి మన పేరు నిలబెడతాడు, అవకాశం అని అడిగాను. ఆ స్వామి దయ వల్ల, మరిడమ్మ దయ వల్ల, నూకాలమ్మ దయ వల్ల వాడికి కానీ ఎంపీ సీట్ వస్తే నన్ను మీరు ఎలాగ ఆదరించారో అదే ఆదరణ, అభిమానం నా కొడుకు కూడా చూపించమని చెప్పి మీ అందరినీ కూడా సందర్భంగా మనం చేసుకుంటూ రిక్వెస్ట్ చేసుకుంటూ thank you అండి, thank you very much.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.